Siddipet జిల్లా కేంద్రంలో పట్టపగలే దొంగలు హల్చల్ చేశారు. శ్రీనగర్ కాలనీలో తాళం వేసి ఉన్న రెండు ఇళ్లలో దొంగలు చోరీకి పాల్పడినట్లుగా బాధితులు తెలిపారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ఓ ఇంట్లో 14 తులాల బంగారు ఆభరణాలు, కొంత వెండి, 20,000 రూపాయల నగదు చోరీకి గురైనట్లుగా బాధితురాలు శ్రీలక్ష్మి తెలిపారు. రాజు అనే మరొక ఇంట్లో దాదాపు 2 లక్షల రూపాయల నగదు ఎత్తుకు వెళ్లినట్లుగా బాధితులు తెలిపారు. సిద్దిపేట వన్ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని క్లూస్ టీమ్స్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
పల్లి కృష్ణమూర్తి, నేను జెడ్పిఎస్ఎస్ పెద్ద కోడూరులో టీచర్గా పనిచేస్తాను. నేను మా బిడ్డ డెలివరీ అవుట్ల పూణేకి వెళ్ళాను. ఆడ 4-5 రోజులు ఉన్నాను. తర్వాత 22వ తారీఖు నాడు ఇక్కడికి వచ్చిన. 22 నుంచి మొన్నటి వరకు ఇక్కడనే ఉన్నా. నేను సాయంత్రం 6:15కు నేను బస్ ఎక్కి హైదరాబాద్కి వెళ్ళాను. బీరువాలో ఉన్నటువంటి సుమారుగా 15 తులాల బంగారము 10-15 నుంచి వేల రూపాయలు పోయినాయి. ఇక మిగతా సిల్వర్ కొన్ని అట్లే ఉంచారు. 60-70 తులాల కడ్డీలు, వెండి కడ్డీలు అవి తీసుకుపోవడం జరిగింది.
ఎన్ని బిల్డింగ్లలో వేసారు?
ఫస్ట్ ఫ్లోర్లో, first floor and second floor.
వాళ్ళ ఎంత పోయినాయి?
వాళ్ళది 1,70,000 రూపాయలు పోయినా అని చెప్పారు.
మేము ఊరికి వెళ్ళాం సార్. ఊరికి వెళ్ళి నిన్న నేను చాలా రోజులు అవుతుంది పోయి. మా సార్ నిన్న నైట్ వచ్చిండు. బీరువాలు ఉండే gold, dressing table gold, silver, మొత్తం 13-14 తులాల దాకా గోల్డ్ ఉంది. 60 తులాల సిల్వరు, ఇంకా లక్ష్మీదేవి లాకెట్లు అవన్నీ వేరు వేరు ఉంటుండే, అవన్నీ పోయినాయి సార్.
డబ్బు ఎంత పోయింది?
డబ్బులు 20 ఎంత ఉందో గుర్తుకు లేదు, పోయినాయి. 20 దాకా ఉన్నాయి డబ్బులు. 20,000 దాకా, 20,000 దాకా ఉన్నాయి అట్లా.
వేల
ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు బయట?
నేను మా పెద్ద బిడ్డ డెలివరీ అయితే పూణే వెళ్ళినాము. ఈరోజు ఫోన్ చేయగానే ఇటు ఈరోజు ఇప్పుడే వచ్చినాం అన్నట్టు. హైదరాబాద్కి వచ్చినాం మొన్న, హైదరాబాద్ నుండి ఇప్పుడు ఇటు వచ్చిన ఫోన్ చేసి తెలిస్తే అట్లా. అంతే.
ఏం పేరు?
నా పేరు శ్రీలక్ష్మి, చిగుళ్ళపల్లి. ఓకే.